Welcome to MASS TV. Komaragiri layout లో పేదల ఇళ్ల పట్టాల పంపిణీ పెద్ద ఎత్తున మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అవినీతికి పాల్పడ్డారని తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు వీరు తుమ్మల రమేష్ ఆరోపించారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. కొమరగిరి లేఅవుట్ కోసం 635 ఎకరాల పేద ప్రజల ఇల్లు కోసం సేకరించి భూ యజమాని నుంచి 20 లక్షల కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం నుండి 55 లక్షల రూపాయలు చొప్పున ప్రభుత్వం కొనుగోలు చేసే విధంగా చెరువులు తీసుకోవడం జరిగిందన్నారు. భారీ ఎత్తున స్కాన్ చేయడం జరిగిందని ఆరోపించారు. అంతేకాకుండా కరోనా సమయంలో భూమిని ఫీలింగ్ చేసేందుకు మట్టిని అక్రమంగా తరలించి కోట్లాది రూపాయలు దోపిడీ చేశారన్నారు. టీడీఆర్ బాండ్ వలన భారీగా పెద్ద ఎత్తున చంద్రశేఖర్ రెడ్డి అవినీతికి పాల్పడ్డారన్నారు. ప్రజలకు సంబంధించిన టీడీఆర్ బాండ్ల పేరుతో దోహదం చేయడం జరిగిందన్నారు. త్వరలోనే మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చేసిన అవినీతిపై జైలుకు వెళ్లడం ఖాయమని ఆరోపించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు సత్యనారాయణ, గదుల సాయిబాబా, తాజుద్దీన్, బచ్చుశేఖర్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా కూడా ఎప్పుడు తప్పు చేస్తే పార్టీ చూసుకుంటారు, పార్టీ మందలిస్తారు. అందువల్ల ఏంటంటే ఏ విధమైన తప్పులకి తావు ఇవ్వకుండా మేము ప్రయత్నాలు చేస్తాం. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా కింద వ్యక్తులు ఎవరైనా చేస్తే
వదిలేసారు.
మాకు ఒక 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 పద్ధతి గల పార్టీలో ఉన్నాం. ఏంటండి వాళ్ళు ఎక్కడ వస్తే మేము ఎందుకు మాట్లాడతామండి?
ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యవహారం ఎలా ఉందంటే, పతివ్రత పరవాన్నం వండితే తెల్లార్లు చల్లారలేదంట. ఆ విధంగా ఈయన మాటలు కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేశాడు. సర్వనాశనం చేసి ఒక కూల్చేసిన భవనంగా ఈ కాకినాడ నగరాన్ని ఆయన, రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా సర్వనాశనం చేసి ఈవేళ కబుర్లు చెప్పే కబుర్లు పతివ్రత కబుర్లు చెప్తా ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి యాక్చువల్గా గతంలో 6 నెలల ఎలక్షన్ ఉందనగా వచ్చేవాడు బయటికి. ఇప్పుడు ఆ ఎలక్షన్ అయ్యే 6 నెలల తర్వాత వచ్చాడు. అంటే దానికి కూడా కారణం, ఎందుకంటే పదవి పోయినప్పుడు వీళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి పోయేవాడు. కరెక్ట్గా 2014లో మీరు అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా 6 నెలల ముందు వచ్చాడు ఎలక్షన్ ముందు. కానీ ఇప్పుడు ఎలక్షన్ 6 నెలల ముందు ఎందుకు వచ్చాడంటే, ఏ క్షణాన్ని ఏమైపోద్దో, ఏ నిమిషంలో ఏం జరిగిపోద్దో భయాందోళన బ్రతుకుతూ ఇక్కడ అనుక్షణం భయభ్రాంతులతో అలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. అందుకే 6 నెలల తర్వాత వచ్చాడు, లేకపోతే రాడు. ఈ పాటి ఎప్పుడో విదేశాలు పోతుడు, మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయంటే వద్దులేమో. ఇప్పటికే కాకినాడ ప్రజలందరూ కూడా ఈయన చేసినటువంటి దౌర్జన్యాలు, దోపిడీలు, అరాచకాలకి చరమగీతం పాడి ఈయన ఏ విధంగా కాకినాడ మరి చరిత్రలో ఏనాడు లేని విధంగా అహంకారంతో, అధికార మదంతో మరి ఇతరులందరినీ కూడా మా ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు కొండబాబు గారిని కానీ అదేవిధంగా పెద్దలందరినీ కూడా తోలనాడేవాడు. మీ అందరికీ తెలుసు. ఆఖరికి మన మీడియా మిత్రులు కూడా అనేక సందర్భాల్లో అనేకమైన అనుచిత వ్యాఖ్యలు చేసి అవహేళన చేసిన రోజులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి మళ్ళీ నీతి కబుర్లు చెప్తూ ఉన్నాడు. కొండబాబు గారిని అసమర్థుడు అంటున్నాడు. నీలాగా ఏదైనా పని కోసం ఉదాహరణకి టీడీఆర్ బాండ్లకి 15 రోజులు నోటిఫికేషన్ ఇచ్చావు చూడలేదా అని అంటున్నాడు. అసలు టీడీఆర్ బాండ్లు ఆ సైటు ఏదైతే మన దుమ్ములపేట అవతల ఉన్నటువంటి సైటు 10 ఎకరాలు, 5 ఎకరాలు 5 ఎకరాలుగా 2 ముక్కలుగా డివైడ్ చేసి ఒకరి తరపున 5 ఎకరాలు, ఒకరి తరపున 5 ఎకరాలు, 10 ఎకరాలు కూడా అక్కడ ఉందని చెప్పింది ఈయనే. 10 ఎకరాలు ఉంది అని ఏ టైంలో? మన ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, 2024 ఫిబ్రవరిలో వస్తుంది అనుకుంటా నోటిఫికేషను. నోటిఫికేషన్కి 2 నెలల ముందు అంటే 11వ నెల, 11వ నెలలో మొదలుపెట్టాడు ఇది ఆగ మేఘాల మీద. ఒక రోజులో సర్వే రిపోర్ట్ ఇచ్చేసాడు, కాకినాడలో ఎక్కడ భూమి లేదని. నెక్స్ట్ రోజు ఏమో తహసీల్దార్ రిపోర్ట్ ఇచ్చేసాడు. 3వ తారీఖు 11వ నెల, 2వ తారీఖు 11వ నెలలోనేమో సర్వేరేమో కాకినాడలో ఎక్కడ భూమి లేదు అని ఆయన రిపోర్ట్ ఇచ్చాడు. 3వ తారీఖు తహసీల్దార్ ఇచ్చాడు. 4వ తారీఖు అబ్బే ఇక్కడ పీవీఆర్ ఇండస్ట్రీస్ రాయలింగర్ సైట్లు ఉన్నాయి, 10 ఎకరాలు ఇది తీసేసుకోండి, మా ఏదైతే నేను చెప్పినటువంటి సబ్ స్టేషన్ కానీ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ పెట్టేద్దాం. ఈయనకి ఈయనే క్రియేట్ చేసాడు. అది 132/33 kV ఏదైతే సబ్ స్టేషన్ ఉందో దాన్ని దేనికండి? అంటే కొండబాబు గారికి తెలియదు అంటున్నాడు, కొండబాబు గారిని పిచ్చోడు అంటున్నాడు. ఈయనకి పిచ్చి పడేసింది, ద్వారపూడికి పిచ్చి పడేసింది, పిచ్చి పెట్టి మాట్లాడుతున్నాడు. గృహ అవసరాలకు ఉన్నటువంటి అన్నిటికీ కూడా ఏదైతే 132/33 వాడరు, 33/11 కేవీ వాడతారు. ఆ సబ్ స్టేషన్లు ఎక్కడికక్కడ ఉన్నాయి. ఏదైతే సర్వే రిపోర్ట్ కానీ తహసీల్దార్ రిపోర్ట్ కానీ ఇచ్చారో ఆ రిపోర్ట్లో ఏమని ఉందండి? 10వ డివిజన్ నుండి 13వ డివిజన్ వరకు, అంటే 4 డివిజన్లు, 10, 11, 12, 13, ఈ 4 డివిజన్లో లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది. లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది కాబట్టి సబ్ స్టేషన్ కట్టాలి కాబట్టి స్థల సేకరణ చేయండి అని చెప్పాడంట చంద్రశేఖర్ రెడ్డి. కానీ ఏపీఈపీడీసీఎల్లో ఏమడిగారు? పోర్ట్ ఏరియాలో ఒక పెద్ద సబ్ స్టేషన్ ఇండస్ట్రియల్కి లో వోల్టేజ్ వచ్చే ఇది ఉంది కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఏదైనా సైట్ ఉందేమో చూడండి, బదలాయింపు ద్వారా కానీ లేకపోతే డిపార్ట్మెంట్ టు డిపార్ట్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా కానీ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని అడిగారు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ స్థల సేకరణ జరగాలంటే ఎవరిని అడుగుతారు? కమిషనర్నే కదా అడుగుతారు. కమిషనర్ని 132/33 kV ఒక స్టేషన్ కట్టాలి, ఎలక్ట్రికల్ స్టేషన్ కట్టాలి అంటే అది ఇండస్ట్రియల్ పర్పస్ వాళ్ళకి అవసరం కాబట్టి కట్టాలని వాళ్ళు కోరితే దాన్ని ఆ విషయాన్ని మార్చేసి మున్సిపల్ కార్పొరేషన్లో డబ్బుని ఏ రకంగా కొట్టేద్దామని టీడీఆర్ వల్ల ఇందాక అన్నగారు చెప్పినట్లుగా టీడీఆర్ వల్ల మున్సిపల్ కార్పొరేషన్కి ఎవరికీ నష్టం లేదంట. 500 కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి నుండి టీడీఆర్ ఇస్తేనట మున్సిపల్ కార్పొరేషన్ కానీ మున్సిపల్ కార్పొరేషన్లో నివసిస్తున్న ప్రజలకు కూడా ఏదీ లేదంట. మా ప్రజలు అమాయకులు కదా. కొమరగిరిలో మీరు చెప్పినట్టుగా కొమరగిరిలో స్థలాలు ఇచ్చాడు. ఆ స్థలాలు ఇప్పుడు అమ్ముకుంటే ఎంత? 70,000, 80,000, 60,000కి వెళ్తున్నాయి. అలా బ్రోకర్ల కింద కొనే.
అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి గత ప్రెస్ మీట్లో కొండబాబు గారు అవినీతి చేశారని, అలాగే పోర్టు కార్మికులందరూ నష్టపోతున్నారని, అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యల మీద మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, కాకినాడ పోర్టు గతంలో ఎప్పటి నుంచో కూడా మన భారతదేశంలో ఎంతో అభివృద్ధి చెందిన పోర్టు. అటువంటి పోర్టుని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అలాగే విజయసాయి రెడ్డి కలిపి అప్పుడు ఉన్న యాజమాన్యాన్ని బెదిరించి ఆ పోర్టుని మీరు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ స్వాధీనం ఎందుకు చేసుకున్నారు అంటే కాకినాడ పోర్టుని అడ్డాగా చేసుకుని స్మగ్లింగ్కి అలాగే డ్రగ్స్కి అన్నిటికీ కూడా బియ్యం, దొంగ బియ్యాన్ని ఎక్స్పోర్ట్కి అన్ని విధాలా కూడా వాడుకోవడం కోసం మీరు కాకినాడ పోర్టుని మీరు మీ నాయకులందరూ కలిపి వాళ్ళని బెదిరించి మరీ ఆ వాటాను తీసుకున్నారు. ఆ రోజు బ్యాంకులు కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే లోన్లో ఉన్న పోర్టుని ఒక వేరే సంస్థ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఒప్పుకోకపోతే వాళ్ళు కూడా మీరు మేనేజ్ చేసి ఈరోజు కాకినాడ పోర్టుని మీరు ఈ 5 సంవత్సరాల్లో హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇందులో ఈ కాకినాడ పోర్టులో ఎన్నో అవినీతులు మీరు చేయడం జరిగింది. మరి అలాగే మరి భారతదేశం అంతా తిరిగి మరి 92% ఎంతో పోర్టుని అభివృద్ధి చేయడం కోసం ఎక్స్పోర్ట్ అంతా కూడా కాకినాడ పోర్టు నుంచి జరగాలని చెప్పేసి జరపడం కోసం నేను చాలా కష్టపడ్డానని చెప్పి చెప్తున్నారు. మరి ఈరోజు మీరు మీ అన్నయ్య అని చెప్పి మీ ఆయన ఎవరు, వీరభద్రారెడ్డి గారు మరి ఇండియాలోనే 16వ స్థానంలో ఉన్నారు ఎక్స్పోర్ట్లో అని చెప్పారు. అంటే మీరు టోటల్గా మీ యొక్క నాయకులకి మేలు చేయడం కోసం ఈ భారతదేశం అంతా తిరిగి 92% కాకినాడ నుంచి పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేయడం కోసం మీరు కష్టపడ్డారు. అంటే మీ నాయకులు వాటాలను పెంచడం కోసం మాత్రమే మీరు చేసి ఈరోజు కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకుని 44,000 కోట్ల రూపాయల బియ్యాన్ని మీరు ఎగుమతి చేయడం జరిగింది. అది ఎగుమతి చేయడం జరిగింది. దాన్ని పక్కన పెట్టి ఏదో కాకినాడలో హెచ్ఎంఎస్ కార్మికులకు 4 కోట్లు పంచుకున్నారు ఏంటి ఎప్పుడూ లేదు అని చెప్పేసి మీరు చెప్పడం జరుగుతుంది. ఏమండి, మీరు 44,000 కోట్ల రూపాయలు కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ చేసి మరి కాకినాడ హెచ్ఎంఎస్ కార్మికులకు 4 కోట్ల రూపాయలు చందా అంటే కుక్క బిస్కెట్లు ఇచ్చారండి మీరు. అంటే మరి కాకినాడని అభివృద్ధి చేశామని చెప్పేసి మళ్ళీ చెప్పుకోవడం ఏంటి? ఈ విధంగా మీరు అవినీతి ఇంత స్థాయిలో చేశారు కాబట్టే ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి కొండబాబు గారు కానీ కోర్టుకు వెళ్ళి ఇందులో ఏ అవినీతి జరిగింది, ఏ స్థాయిలో జరిగిందని చెప్పి పరిశీలించడం జరిగింది. ఈరోజు దాని మీద పెద్ద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఈ పోర్టు విషయంలో ఖచ్చితంగా మీ అవినీతి, మీ తమ్ముడి యొక్క అవినీతి, మీ అవినీతి అన్ని బట్ట బయలు చేయడం కూడా ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి కొమ్మరిగిరి ఇళ్ల పట్టాల్లో 630 ఎకరాలు మేము ఎక్వైర్ చేసి పట్టాలు మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. అంటే ప్రజల దగ్గరేమో 20 లక్షల రూపాయలు ఒక ఎకరాన్ని మీరు వేరే మనుషులకి అగ్రిమెంట్ చేయించుకుని గవర్నమెంట్ దగ్గర 55 లక్షల రూపాయలు వసూలు చేశారు ఒక ఎకరానికి. అంటే 630 ఎకరాలు మీరు ఈ యొక్క ఇళ్ల పట్టాల కోసం తీసుకోవడం జరిగింది. అంటే ఒక ఎకరాకి మీరు ఇంచుమించుగా 35 లక్షల రూపాయలు మీ యొక్క జేబీలో వేసుకోవడం జరిగింది. అందువల్లే ఆ రోజు కరోనా ఉన్నా ఏమున్నా కూడా ఏది విషయం, కరోనాలో కూడా మీరు లారీలతో ఎన్నో వందల లారీలతో ఫిల్లింగ్ చేయించి, అంటే మరి ఎకరానికి 50 లక్షలు మిగులుతుంది కాబట్టి కరోనా లేదు, గిరోనా లేదు, ఏ విధంగా అయినా సరే కష్టపడి మీరు ఆ రకంగా అంటే ఎకరానికి 35 లక్షల రూపాయలు మీరు మిగిల్చుకోవడం జరిగింది. అంటే 630 ఇంటూ 35 ఎన్ని వేల కోట్లు ఆ యొక్క పేద ప్రజల పట్టాల విషయంలో మీరు తిన్నారో ఈరోజు కాకినాడ ప్రజలందరికీ వివరించదలుచుకున్నాం, ఖచ్చితంగా వివరిస్తాం. అలాగే మరి టీడీఆర్ బాండ్స్ అన్నారు. మరి కాకినాడలో ఇంచుమించుగా 600 రూపాయలు టీడీఆర్ బాండ్స్ని తీసుకుని మరి ఎవరో పాపం పత్రికా విలేకరులు అడిగారు, ఎవరు టీడీఆర్ బాండ్స్ ఎవరికి సంబంధం లేదు, ఎవరికి నష్టం లేదు అంటే ఏంటి? నష్టం లేకపోతే దొంగతనం చేసేస్తావా అంటే బ్యాంకు దొంగతనం చేస్తే ప్రజలు ఎవరు పోరు, ఎందుకంటే దానికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక షూరిటీ ఉంటుంది, గవర్నమెంట్ పోతుంది. ఆ విధంగా నువ్వు 500-600 కోట్ల రూపాయలు నీకు టీడీఆర్ బాండ్స్లో తినేసి, మరి టీడీఆర్ బాండ్స్ దేనికి అవసరం లేదు, దేనికి అవసరం లేదు. ఏమయ్యా, ఏదైనా ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేసుకోవాలంటే టీడీఆర్ బాండ్స్ అప్లై చేయాలి కదా. అంటే ఆ అప్లై చేసిన దానికి మున్సిపాలిటీకి డబ్బులు కట్టాలి, ఆ డబ్బులు పూర్వకంగా ఈ యొక్క టీడీఆర్ బాండ్స్ని అప్లై చేస్తారు. అంటే అది ప్రజల సొమ్ము, అంటే కార్పొరేషన్ యొక్క నిధులని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. ఆ విధంగా కార్పొరేషన్ను కూడా, కాకినాడ కార్పొరేషన్ కూడా నువ్వు అదల పాతాళాన్ని తొక్కేసావు ఆర్థికంగా. అలాగే మరి ఆ విధంగానే మరి దొంగ బియ్యం ఏ విధంగా పట్టుకోవాలి, దొంగ బియ్యాన్ని పట్టుకోవడం నువ్వు చెప్పడం ఏంటయ్యా, మాకు తెలీదా? నువ్వు చెప్పితే మేము నేర్చుకోవాలా? ఏ విధంగా పట్టుకోవాలా మాకు తెలుసు. నిన్ను ఏ విధంగా పట్టుకోవాలో, నీ నాయకుని ఏ విధంగా లోపల పెట్టాలో మాకు అన్ని రకాలుగా తెలుసు. ఎందుకంటే ఇది బాగా వేళ్ళు లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అందువలన ఏంటంటే కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప లేటుగా వచ్చినా లేటెస్ట్గానే వస్తాం. కంగారు ఏం పడకండి బాబు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఖచ్చితంగా మిమ్మల్ని ఏ జైల్లో వేయాలనేది మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా లోపలేసి కార్యక్రమం చేస్తాం, కొద్దిగా లేట్ అవుతుంది అంతే. ఇంకోటి మరి కొండబాబు గారు,
ఎత్తలేదా?
అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, మరి గత ప్రెస్ మీట్లో
ఇవా పడేస్తుంది.
కొండబాబు గారు అవినీతి చేశారని, అలాగే పోర్ట్లో పోర్టులో పోర్టు కార్మికులందరూ నష్టపోతున్నారని, అదేవిధంగా కొన్ని కొన్ని సమస్యల మీద మీరు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, కాకినాడ పోర్టు గతంలో ఎప్పటి నుంచో కూడా మన భారతదేశంలో ఎంతో అభివృద్ధి చెందిన పోర్టు. అటువంటి పోర్టుని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అలాగే విజయసాయి రెడ్డి కలిపి అప్పుడు ఉన్న యాజమాన్యాన్ని బెదిరించి ఆ పోర్టుని మీరు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ స్వాధీనం ఎందుకు చేసుకున్నారు అంటే కాకినాడ పోర్టుని అడ్డాగా చేసుకుని స్మగ్లింగ్కి అలాగే డ్రగ్స్కి అన్నిటికీ కూడా బియ్యం, దొంగ బియ్యాన్ని ఎక్స్పోర్ట్కి అన్ని విధాలా కూడా వాడుకోవడం కోసం మీరు కాకినాడ పోర్టుని మీరు మీ నాయకులందరూ కలిపి వాళ్ళని బెదిరించి మరీ ఆ వాటాను తీసుకున్నారు. ఆ రోజు బ్యాంకులు కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే లోన్లో ఉన్న పోర్టుని ఒక వేరే సంస్థ హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ఒప్పుకోకపోతే వాళ్ళు కూడా మీరు మేనేజ్ చేసి ఈరోజు కాకినాడ పోర్టుని మీరు ఈ 5 సంవత్సరాల్లో హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇందులో ఈ కాకినాడ పోర్టులో ఎన్నో అవినీతులు మీరు చేయడం జరిగింది. మరి అలాగే మరి భారతదేశం అంతా తిరిగి మరి 92% ఎంతో పోర్టుని అభివృద్ధి చేయడం కోసం ఎక్స్పోర్ట్ అంతా కూడా కాకినాడ పోర్టు నుంచి జరగాలని చెప్పేసి జరపడం కోసం నేను చాలా కష్టపడ్డానని చెప్పి చెప్తున్నారు. మరి ఈరోజు మీరు మీ అన్నయ్య అని చెప్పి మీ ఆయన ఎవరు వీరభద్రారెడ్డి గారు మరి ఇండియాలోనే 16వ స్థానంలో ఉన్నారు ఎక్స్పోర్ట్లో అని చెప్పారు. అంటే మీరు టోటల్గా మీ యొక్క నాయకులకి మేలు చేయడం కోసం ఈ భారతదేశం అంతా తిరిగి 92% కాకినాడ నుంచి పోర్ట్ నుంచి ఎక్స్పోర్ట్ చేయడం కోసం మీరు కష్టపడ్డారు. అంటే మీ నాయకులు వాటాలను పెంచడం కోసం మాత్రమే మీరు చేసి ఈరోజు కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకుని 44,000 కోట్ల రూపాయల బియ్యాన్ని మీరు ఎగుమతి చేయడం జరిగింది. అది ఎగుమతి చేయడం జరిగింది. దాన్ని పక్కన పెట్టి ఏదో కాకినాడలో హెచ్ఎంఎస్ కార్మికులకు 4 కోట్లు పంచుకున్నారు ఏంటి ఎప్పుడూ లేదు అని చెప్పేసి మీరు చెప్పడం జరుగుతుంది. ఏమండి, మీరు 44,000 కోట్ల రూపాయలు కాకినాడ పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ చేసి మరి కాకినాడ హెచ్ఎంఎస్ కార్మికులకు 4 కోట్ల రూపాయలు చందా అంటే కుక్క బిస్కెట్లు ఇచ్చారండి మీరు. అంటే మరి కాకినాడని అభివృద్ధి చేశామని చెప్పేసి మళ్ళీ చెప్పుకోవడం ఏంటి? ఈ విధంగా మీరు అవినీతి ఇంత స్థాయిలో చేశారు కాబట్టే ఈరోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి కొండబాబు గారు కానీ కోర్టుకు వెళ్ళి ఇందులో ఏ అవినీతి జరిగింది, ఏ స్థాయిలో జరిగిందని చెప్పి పరిశీలించడం జరిగింది. ఈరోజు దాని మీద పెద్ద చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఈ పోర్టు విషయంలో ఖచ్చితంగా మీ అవినీతి, మీ తమ్ముడి యొక్క అవినీతి, మీ అవినీతి అన్ని బట్ట బయలు చేయడం కూడా ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి కొమ్మరిగిరి ఇళ్ల పట్టాల్లో 630 ఎకరాలు మేము ఎక్వైర్ చేసి పట్టాలు మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. అంటే ప్రజల దగ్గరేమో 20 లక్షల రూపాయలు ఒక ఎకరాన్ని మీరు వేరే మనుషులకి అగ్రిమెంట్ చేయించుకుని గవర్నమెంట్ దగ్గర 55 లక్షల రూపాయలు వసూలు చేశారు ఒక ఎకరానికి. అంటే 630 ఎకరాలు మీరు ఈ యొక్క ఇళ్ల పట్టాల కోసం తీసుకోవడం జరిగింది. అంటే ఒక ఎకరాకి మీరు ఇంచుమించుగా 35 లక్షల రూపాయలు మీ యొక్క జేబీలో వేసుకోవడం జరిగింది. అందువల్లే ఆ రోజు కరోనా ఉన్నా ఏమున్నా కూడా ఏది విషయం, ఏ కరోనాలో కూడా మీరు లారీలతో ఎన్నో వందల లారీలతో ఫిల్లింగ్ చేయించి, అంటే మరి ఎకరానికి 50 లక్షలు మిగులుతుంది కాబట్టి కరోనా లేదు, గిరోనా లేదు, ఏ విధంగా అయినా సరే కష్టపడి మీరు ఆ రకంగా అంటే ఎకరానికి 35 లక్షల రూపాయలు మీరు మిగిల్చుకోవడం జరిగింది. అంటే 630 ఇంటూ 35 ఎన్ని వేల కోట్లు ఆ యొక్క పేద ప్రజల పట్టాల విషయంలో మీరు తిన్నారో ఈరోజు కాకినాడ ప్రజలందరికీ వివరించదలుచుకున్నాం, ఖచ్చితంగా వివరిస్తాం. అలాగే మరి టీడీఆర్ బాండ్స్ అన్నారు. మరి కాకినాడలో ఇంచుమించుగా 600 రూపాయలు టీడీఆర్ బాండ్స్ని తీసుకుని మరి ఎవరో పాపం పత్రికా విలేకరులు అడిగారు, ఏమంటే టీడీఆర్ బాండ్స్ ఎవరికి సంబంధం లేదు, ఎవరికి నష్టం లేదు అంటే ఏంటి? నష్టం లేకపోతే దొంగతనం చేసేస్తావా? అంటే బ్యాంకు దొంగతనం చేస్తే ప్రజలు ఎవరు పోరు, ఎందుకంటే దానికి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక షూరిటీ ఉంటుంది, గవర్నమెంట్ పోతుంది. ఆ విధంగా నువ్వు 500-600 కోట్ల రూపాయలు నీకు టీడీఆర్ బాండ్స్లో తినేసి, మరి టీడీఆర్ బాండ్స్ దేనికి అవసరం లేదు, దేనికి అవసరం లేదు. ఏమయ్యా, ఏదైనా ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేసుకోవాలంటే టీడీఆర్ బాండ్స్ అప్లై చేయాలి కదా. అంటే ఆ అప్లై చేసిన దానికి మున్సిపాలిటీకి డబ్బులు కట్టాలి, ఆ డబ్బులు పూర్వకంగా ఈ యొక్క టీడీఆర్ బాండ్స్ని అప్లై చేస్తారు. అంటే అది ప్రజల సొమ్ము, అంటే కార్పొరేషన్ యొక్క నిధులని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. ఆ విధంగా కార్పొరేషన్ను కూడా, కాకినాడ కార్పొరేషన్ కూడా నువ్వు అదల పాతాళానికి తొక్కేసావు ఆర్థికంగా. అలాగే మరి ఆ విధంగానే మరి దొంగ బియ్యం ఏ విధంగా పట్టుకోవాలి? దొంగ బియ్యాన్ని పట్టుకోవడం నువ్వు చెప్పడం ఏంటయ్యా, మాకు తెలీదా? నువ్వు చెప్పితే మేము నేర్చుకోవాలా? ఏ విధంగా పట్టుకోవాలా మాకు తెలుసు. నిన్ను ఏ విధంగా పట్టుకోవాలో, నీ నాయకుడిని ఏ విధంగా లోపల పెట్టాలో మాకు అన్ని రకాలుగా తెలుసు. ఎందుకంటే ఇది బాగా వేళ్ళు లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. అందువలన ఏంటంటే కొంచెం ఆలస్యం అవుతుంది తప్ప లేటుగా వచ్చినా లేటెస్ట్గానే వస్తాం. కంగారు ఏం పడకండి బాబు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఖచ్చితంగా మిమ్మల్ని ఏ జైల్లో వేయాలనేది మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా లోపలేసి కార్యక్రమం చేస్తాం. కొద్దిగా లేట్ అవుతుంది అంతే. ఇంకోటి మరి కొండబాబు గారు.
ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వ్యవహారం ఎలా ఉందంటే, పతివ్రత పరమాన్నం వండితే తెల్లార్లు చల్లారలేదంట. ఆ విధంగా ఈయన మాటలు కాకినాడ నగరాన్ని సర్వనాశనం చేశాడు. సర్వనాశనం చేసి ఒక కూల్చేసిన భవనంగా ఈ కాకినాడ నగరాన్ని ఆయన, రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా సర్వనాశనం చేసి ఈవేళ కబుర్లు చెప్పే కబుర్లు పతివ్రత కబుర్లు చెప్తా ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి యాక్చువల్గా గతంలో 6 నెలల ఎలక్షన్ ఉందనగా వచ్చేవాడు బయటికి. ఇప్పుడు ఆ ఎలక్షన్ అయ్యే 6 నెలల తర్వాత వచ్చాడు. అంటే దానికి కూడా కారణం, ఎందుకంటే పదవి పోయినప్పుడు వీళ్ళు వ్యాపారాలు చేసుకోవడానికి పోయేవాడు. కరెక్ట్గా 2014లో మీరు అబ్జర్వేషన్ చేస్తే కరెక్ట్గా 6 నెలల ముందు వచ్చాడు ఎలక్షన్ ముందు. కానీ ఇప్పుడు ఎలక్షన్ 6 నెలల ముందు ఎందుకు వచ్చాడంటే ఏ క్షణాన్ని ఏమైపోద్దో, ఏ నిమిషంలో ఏం జరిగిపోద్దో భయాందోళన బ్రతుకుతూ ఇక్కడ అనుక్షణం భయభ్రాంతులతో అలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. అందుకే 6 నెలల తర్వాత వచ్చాడు, లేకపోతే రాడు. ఈ పాటి ఎప్పుడో విదేశాలు పోతుడు, మరి ఎలక్షన్లు ఉన్నాయంటే వద్దులేమో. ఇప్పటికే కాకినాడ ప్రజలందరూ కూడా ఈయన చేసినటువంటి దౌర్జన్యాలు, దోపిడీలు, అరాచకాలకి చరమగీతం పాడి ఈయన ఏ విధంగా కాకినాడ మరి చరిత్రలో ఏనాడు లేని విధంగా అహంకారంతో, అధికార మదంతో మరి ఇతరులందరినీ కూడా మా ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు కొండబాబు గారిని కానీ అదేవిధంగా పెద్దలందరినీ కూడా తోలనాడేవాడు. మీరు మీ అందరికీ తెలుసు. ఆఖరికి మన మీడియా మిత్రులు కూడా అనేక సందర్భాల్లో అనేకమైన అనుచిత వ్యాఖ్యలు చేసి అవహేళన చేసిన రోజులు ఉన్నాయి. అలాంటి వ్యక్తి మళ్ళీ నీతి కబుర్లు చెప్తూ ఉన్నాడు. కొండబాబు గారిని అసమర్థుడు అంటున్నాడు. నీలాగా ఏదైనా పని కోసం ఉదాహరణకి టీడీఆర్ బాండ్లకి 15 రోజులు నోటిఫికేషన్ ఇచ్చావు చూడలేదా అని అంటున్నాడు. అసలు టీడీఆర్ బాండ్లు ఆ సైటు ఏదైతే మన దుమ్ములపేట అవతల ఉన్నటువంటి సైటు 10 ఎకరాలు, 5 ఎకరాలు 5 ఎకరాలుగా రెండు ముక్కలుగా డివైడ్ చేసి ఒకరి తరపున 5 ఎకరాలు, ఒకరి తరపున 5 ఎకరాలు, 10 ఎకరాలు కూడా అక్కడ ఉందని చెప్పింది ఈయనే. 10 ఎకరాలు ఉంది అని ఏ టైంలో? మన ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, 2024 ఫిబ్రవరిలో వస్తుంది అనుకుంటాను నోటిఫికేషను. నోటిఫికేషన్కి 2 నెలల ముందు అంటే 11వ నెల, 11వ నెలలో మొదలుపెట్టాడు ఇది ఆగ మేఘాల మీద. ఒక రోజులో సర్వే రిపోర్ట్ ఇచ్చేసాడు, కాకినాడలో ఎక్కడ భూమి లేదని. నెక్స్ట్ రోజు ఏమో తహసీల్దార్ రిపోర్ట్ ఇచ్చేసాడు. 3వ తారీఖు 11వ నెల, 2వ తారీఖు 11వ నెలలోనేమో సర్వేరేమో కాకినాడలో ఎక్కడ భూమి లేదు అని ఆయన రిపోర్ట్ ఇచ్చాడు. 3వ తారీఖు తహసీల్దార్ ఇచ్చాడు. 4వ తారీఖు అబ్బే ఇక్కడ పీవీఆర్ ఇండస్ట్రీస్ రాయనగర్ సైట్లు ఉన్నాయి, 10 ఎకరాలు ఇది తీసేసుకోండి, మా ఏదైతే నేను చెప్పినటువంటి సబ్ స్టేషన్ కానీ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ పెట్టేద్దామని ఈయనకి ఈయనే క్రియేట్ చేశాడు. అది 132/33 kV ఏదైతే సబ్ స్టేషన్ ఉందో దాన్ని దేనికండి? అంటే కొండబాబు గారికి తెలియదు అంటున్నాడు, కొండబాబు గారిని పిచ్చోడు అంటున్నాడు. ఈయనకి పిచ్చి పడేసింది, ద్వారపూడికి పిచ్చి పడేసింది, పిచ్చి పెట్టి మాట్లాడుతున్నాడు. గృహ అవసరాలకు ఉన్నటువంటి ఎన్నిటికీ కూడా ఏదైతే 132/33 వాడరు, 33/11 kV వాడతారు. ఆ సబ్ స్టేషన్లు ఎక్కడికక్కడ ఉన్నాయి. ఏదైతే సర్వే రిపోర్ట్ కానీ తహసీల్దార్ రిపోర్ట్ కానీ ఇచ్చారో ఆ రిపోర్ట్లో ఏమని ఉందండి?
10వ డివిజన్ నుండి 13వ డివిజన్ వరకు, అంటే 4 డివిజన్లు 10, 11, 12, 13, ఈ 4 డివిజన్లో లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది. లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది కాబట్టి సబ్ స్టేషన్ కట్టాలి కాబట్టి స్థల సేకరణ చేయండి అని చెప్పాడంట చంద్రశేఖర్ రెడ్డి. కానీ ఏపీఈపీడీసీఎల్లో ఏమడిగారు? పోర్ట్ ఏరియాలో ఒక పెద్ద సబ్ స్టేషన్ ఇండస్ట్రీలకి లో వోల్టేజ్ వచ్చే ఇది ఉంది కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఏదైనా సైట్ ఉందేమో చూడండి, బదలాయింపు ద్వారా కానీ లేకపోతే డిపార్ట్మెంట్ టు డిపార్ట్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా కానీ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని అడిగారు. ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ స్థల సేకరణ జరగాలంటే ఎవరిని అడుగుతారు? కమిషనర్నే కదా అడుగుతారు. కమిషనర్ని 132/33 kV ఒక స్టేషన్ కట్టాలి, ఎలక్ట్రికల్ స్టేషన్ కట్టాలి అంటే అది ఇండస్ట్రియల్ పర్పస్ వాళ్ళకి అవసరం కాబట్టి కట్టాలని వాళ్ళు కోరితే దాన్ని ఆ విషయాన్ని మార్చేసి మున్సిపల్ కార్పొరేషన్లో డబ్బులు ఏ రకంగా కొట్టేద్దామని టీడీఆర్ వల్ల ఎంత అన్నగారు చెప్పినట్లుగా టీడీఆర్ వల్ల మున్సిపల్ కార్పొరేషన్కి ఎవరికీ నష్టం లేదంట. 500 కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి నుండి టీడీఆర్ ఇస్తేనంట మున్సిపల్ కార్పొరేషన్కి కానీ.